అద్భుతమైనటువంటి శ్రీచక్ర హీలింగ్ క్రిస్టల్ ఏంజలిక్ మెర్కాబా అండి. ఇది కూడా ఇన్సైడ్ పిరమిడ్స్, శ్రీచక్రము, పైన కూడా ఒక ఎనర్జీ చక్రము, అలాగే పన్నెండు రకాల హీలింగ్ క్రిస్టల్స్ తయారు చేయనటువంటి తయారు చేయబడినటువంటి ఏంజలిక్ శ్రీచక్ర హీలింగ్ క్రిస్టల్ బాల్ మెర్కాబా. ఇవి ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఒక అద్భుతమైనటువంటి శక్తిపాతం జరుగుతుంది. ఆ శక్తి ద్వారా మన చుట్టూ ఉన్నటువంటి సరికాని శక్తి తరంగాలను పాజిటివ్ శక్తి తరంగాలుగా రూపాంతరీకరణ చేయడానికి ఇవి మనకు ఎంతగానో సహకారం చేస్తున్నాయి. ఇంత అద్భుతమైనటువంటి మెర్కాబాలను అనేక అనేక మరి కోణాలతో తయారు చేయబడుతున్నటువంటి ఈ అన్నిటినీ అందించినటువంటి విశ్వగురు మండలికి, జగద్గురు మండలికి, ఆ మహావతార్ బాబాజీ గారికి హృదయపూర్వకంగా ఆత్మ ప్రణామములు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి వీటిని కావలసిన వాళ్ళు నా number nine five one five zero nine double eight nine seven. ఆ నంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే వీటి యొక్క వివరాలను పూర్తిగా నేను మీకు తెలియజేయగలను. Thank you, thank you, thank you. నమస్తే.